అతి త్వరలోనే ఇండియా పక్కన ఒక కొత్త దేశం పుట్టబోతుంది. ఎస్, నిజం. అమెరికా అతి తొందరలోనే బంగ్లాదేశ్ని చీల్చి ఇండియా పక్కనే ఒక క్రిస్టియన్ కంట్రీని నిలబెట్టబోతుంది. ఇదంతా నేననట్లేదు, బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ అయిన షేక్ హసీనా గారు చెప్పిన మాటలివి. మే 24, 2024న బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా గారు ఇచ్చిన స్పీచ్లో ఓపెన్గా అమెరికా మీద ఒక ఆరోపణ చేశారు. అదే అమెరికా వాళ్ళు బంగ్లాదేశ్ దగ్గర ఒక కొత్త క్రిస్టియన్ దేశాన్ని నిలబెట్టబోతున్నారు అని. ఇంతేకాదు, తనకు అమెరికా ఆఫర్ కూడా ఇచ్చిందని చెప్పారు. ఈ బంగ్లాదేశ్ కింద వైపు ఉన్న ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్ని అమెరికాకి ఇచ్చేస్తే. ఆఫర్ కూడా ఏంటంటే జనవరి 7, 2024న జరగబోయే బంగ్లాదేశ్ నేషనల్ ఎలక్షన్స్లో ఏ ఇబ్బంది లేకుండా ఆమెను గెలిపిస్తాము అని. అయితే ఈ విషయం బంగ్లాదేశ్కి ఎంత కన్సర్నింగ్ విషయమో పక్కన పెడితే అంతకంటే ఎక్కువ నష్టం మన ఇండియాకుంది. ఎన్నో రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే ఈ కొత్త క్రిస్టియన్ దేశ ఏర్పాటు కోసం ఇండియాలో కూడా కొంత భాగాన్ని వేరు చేద్దామని చూస్తున్నారు, స్పెసిఫిక్గా ఈ నార్త్ ఈస్టర్న్ ప్రాంతాలలో. సో ఏప్రిల్ 2023న షేక్ హసీనా బంగ్లాదేశ్ పార్లమెంట్లో అమెరికా వాళ్ళు బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు అని చెప్పారు. నాశనం చేసి అక్కడ ఒక కొత్త పప్పెట్ దేశాన్ని నిర్మించాలని చూస్తున్నారని కూడా చెప్పారు. పప్పెట్ దేశం అంటే వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట, అంతా ఉన్నా ఏమీ చేయలేని ఒక బినామీ దేశంలాగా. ఈ విధంగా షేక్ హసీనా గారు ఆరోపించడం జరిగింది. అయితే ఈ ఆరోపణలు కూడా కొంతవరకు కరెక్ట్ అనే చెప్పచ్చు, కానీ ఎలా? ఈ విషయం గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాం. నేను మీ DigKore, welcome back to our channel. Sheikh Hasina గారు ఏవైతే ఆరోపణలు అమెరికా మీద వేశారో అవి చాలా వరకు నిజమనే చెప్పచ్చు. ఎందుకంటే మీలో కొందరికి తెలిసే ఉంటుంది, గత 5 సంవత్సరాలుగా చూసుకుంటే అమెరికా వాళ్ళు బంగ్లాదేశ్ని డెమోక్రసీ సమ్మిట్కి ఇన్వైట్ చేయట్లేదు. అలాగే 2013లో జనరలైజ్డ్ సిస్టమ్ ప్రిఫరెన్సెస్ కింద వచ్చే ట్రేడ్ బెనిఫిట్స్ని కూడా రాకుండా చేసింది. ఇంతేకాదు, బంగ్లాదేశ్ పైన హ్యూమన్ రైట్స్ వైలేషన్ కింద అమెరికా ఎన్నో ఆరోపణలు చేసింది, చేస్తుంది కూడా. ఇవన్నీ గమనిస్తే బుద్ధున్న ప్రతి మనిషికే అర్థమవుతుంది అమెరికా ఇంకా బంగ్లాదేశ్ మధ్య ఉన్న సంబంధాలలో ఏదో తేడా వచ్చింది అని. అమెరికా బంగ్లాదేశ్ పైన ఏదో ఒక విషయంలో అసంతృప్తిగా ఉంది. అయితే మనం హిస్టరీని గమనిస్తే అమెరికా బంగ్లాదేశ్ మధ్యలో చాలా మంచి సంబంధాలు ఉండేవి. అమెరికా కూడా చెప్పింది బంగ్లాదేశ్ మాకు అతి ముఖ్యమైన పార్ట్నర్ అని. ఇంతేకాదు, అమెరికా ఎక్కువ పెట్టుబడులు పెట్టిన దేశం ఏదైనా ఉంది అంటే అది బంగ్లాదేశ్ మాత్రమే. ఈవెన్ మనం చూసుకుంటే కొన్ని సంవత్సరాల క్రితం రెండు దేశాలు వారి బైలేటరల్ రిలేషన్ గోల్డెన్ జూబ్లీ కూడా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇలాంటి స్నేహం ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. అయితే అలాంటి స్నేహం ఇప్పుడు ఎందుకు వైరంగా మారింది? ఇది తెలుసుకోవాలంటే అమెరికా ఇష్టపడ్డ ఒక ప్రాంతం గురించి తెలుసుకోవాలి. అయితే దానికంటే ముందు ఒక విషయం చెప్పాలి. అమెరికా టాక్టిక్స్ ఎలా ఉంటాయంటే, రాజనీతి ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏ దేశంలోనైనా ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకొని మాకు ఆ ప్రాంతం మీద పర్సనల్ ఇంట్రెస్ట్ అని చెప్పి ఆ ప్రాంతంలోకి ఎంటర్ అవుతారు. అలా ఎంటర్ అయ్యి అక్కడ ఆధిపత్యం చేసుకొని అక్కడుండే నాయకులకు కానీ ప్రజలకు కానీ మేము డెమోక్రసీని నిలబెట్టడానికి ఇక్కడికి వచ్చాం, మేము లా అండ్ ఆర్డర్ని కాపాడబోతున్నామని చెప్పి ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకుంటారు. అదొక రాజనీతి.
సో ఇప్పుడు అమెరికాకున్న పర్సనల్ ఇంట్రెస్ట్ బంగ్లాదేశ్ కింద ఉండే ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్. మొదట్లో చెప్పినట్లు అమెరికా వాళ్ళు హసీనాతో ఈ ఐలాండ్ వాళ్ళకిస్తే బదులుగా ఆమెను ఎలక్షన్స్ లో గెలిపిస్తామని మాటిచ్చారు. బట్ హసీనా గారు ఆ ఆఫర్ ని ఒప్పుకోలేదు. ఎప్పుడైతే బంగ్లాదేశ్ ఈ ఆఫర్ ని ఒప్పుకోలేదో అప్పటి నుంచి అమెరికా బంగ్లాదేశ్ ని బెదిరిస్తూనే ఉంది. ఆ బెదిరింపు కూడా ఎలాగంటే, మీకు మీరే ఆ ఐలాండ్ ఇస్తే ఓకే, లేకుంటే అక్కడ ఒక దేశాన్ని సృష్టిస్తాము అని. ఈ మొత్తం ప్రాబ్లం గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ పునాది పడింది 2003లో. ఎస్, 2003లో. ఎందుకంటే 2003లో అమెరికా వాళ్ళు ఆ ఐలాండ్లో వాళ్ళ ఎయిర్ ఇంకా నేవల్ బేస్ని సెట్ చేసుకోవడానికి బంగ్లాదేశ్కి ప్రపోజల్ పెట్టుకున్నారు. అయితే బంగ్లాదేశ్ ప్రపోజల్ పెట్టుకున్న ప్రతిసారి కూడా ఆ ప్రపోజల్ని తిరస్కరిస్తూనే వచ్చింది. అప్పటి నుంచే వీళ్ళిద్దరి మధ్య గొడవ మొదలైందని చెప్పొచ్చు. అప్పుడన్నా కేవలం ఎయిర్ ఇంకా నేవల్ స్థావరాలు ఐలాండ్లో సెట్ చేసుకుందాం అనుకున్నారు. కానీ ఇప్పుడు ఓపెన్గా ఐలాండ్ మొత్తాన్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలని చూస్తున్నారు. ఆ ఐలాండ్ని ఒక కొత్త దేశంగా మార్చి అక్కడ ఒక పప్పెట్ గవర్నమెంట్ని కూర్చోబెట్టాలని చూస్తున్నారు. సో that bay of బెంగాల్లో వాళ్ళ ఒక కొత్త పవర్ సెంటర్ని సృష్టించవచ్చు. ఇదంతా విన్న మీలో కొందరికి, అరే బ్రో అమెరికా పక్కనుంటే మంచిదే కదా, మనకు వాళ్లకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి ఇప్పుడు అని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. బట్ అంత లేదమ్మా. ఎందుకంటే ఈ కొత్త దేశ నిర్మాణంలో అమెరికా మన దేశానికి సంబంధించిన 3 రాష్ట్రాలను ముక్కలు చేయాలని చూస్తుంది. ఎస్, నిజం. అలాగే అమెరికా గనుక ఈ ఐలాండ్ని చేజిక్కించుకుంటే వాళ్ళకు 3 లాభాలున్నాయి. అందులో ఒకటి టు కౌంటర్ కాక్స్ బజార్. ఇదే రహస్యం కాదు, అందరికీ తెలిసిందే అమెరికా చైనాని తన ప్రత్యర్థి దేశంగా భావిస్తుంది అని. అమెరికాకి మెయిన్ రైవల్ కంట్రీ. మనం జియోగ్రఫికల్గా చూస్తే ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్ ఈ కాక్స్ బజార్ పోర్ట్కి చాలా దగ్గరగా ఉంటుంది. అయితే ఈ కాక్స్ బజార్ పూర్తిగా చైనా కంట్రోల్లో ఉంది. ఎందుకంటే ఈ కాక్స్ బజార్ని పూర్తిగా డెవలప్ చేసింది ఈ చైనానే కాబట్టి. ఇప్పుడు అమెరికా ఈ ఐలాండ్లో కాలు మోపితే ఆ రీజియన్ మొత్తం కూడా వీళ్ళదే పైచే అవుతుంది. అలాగే చైనా మీద పూర్తిగా ఒక కన్నేయచ్చు. సో చైనా మీద కన్నేయడానికి ఇదంతా చేస్తున్నారా అంటే నో, చైనా మీద సర్వేలెన్స్ కోసం మాత్రమే ఇంతలా కష్టపడట్లేదు. మన మ్యాప్ని బాగా గమనిస్తే అమెరికా వాళ్ళు వాళ్ళ బేస్ని విజయవంతంగా అక్కడ పెడితే దానివల్ల వాళ్ళకి రెండో ప్రధాన లాభం ఉంటుంది. That is entry into the Strait of Malacca. ఈ మలాకా స్ట్రైట్ గురించి పెద్దగా చెప్పనక్కర్లేదు, కొద్దిగా నాలెడ్జ్ ఉన్న ఏ వ్యక్తికైనా ఇప్పటికే అర్థమై ఉంటుంది. బేసిక్గా ఈ ప్రపంచంలోని 60% ట్రేడ్ ఇక్కడి నుండే, అంటే ఈ ప్రాంతం గుండానే పాస్ అవుతుంది. అంతేకాదు చైనాకు సంబంధించిన 75% ఆయిల్ ట్రేడ్ కూడా ఇక్కడి నుండే పాస్ అవుతుంది. ఈవెన్ చైనా ఎనర్జీ సెక్యూరిటీ కూడా ఈ రూట్ ఎంత ఇంపార్టెంట్ అంటే పొరపాటున ఇక్కడ ఏదైనా బ్లాక్ అయితే చైనాకు సంబంధించిన ఇండస్ట్రీలన్నీ మూతపడతాయి, మొత్తం కూడా కొలాప్స్ అయిపోద్ది. ఇక్కడ ఇప్పుడు మనం చర్చించుకుంటున్నాం కాబట్టి అమెరికాకి ముందు నుంచే ఈ ప్రాంత ప్రాముఖ్యత గురించి తెలియదేమో, అందుకోసమే ఈ ప్రాంతంలో పెద్దగా ఫోకస్ పెట్టలేదేమో అని మీలో కొందరు అనుకోవచ్చు.
అమెరికా 27 ఏళ్ల క్రితమే మలాకా స్ట్రైట్ దగ్గరున్న సింగపూర్ టు చాగి పోర్టులో 1988లో ఒక బేస్ ఏర్పాటు చేసుకున్నారు. బట్ అది అంతగా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా వాళ్లకు 2 సమస్యలు వచ్చాయి. ఒకటి, ఈ బేస్ మలాకా స్ట్రైట్కి సంబంధించిన ఎగ్జిట్ పాయింట్లో ఉంది. అంటే అర్థం, ఒకవేళ చైనా అమెరికా పోట్లాడుకుంటున్నప్పుడు అమెరికా వాళ్ళు చైనా షిప్పింగ్ని బ్లాక్ చేయాలనుకున్నా అప్పటికే ఆ షిప్ మలాకాని క్రాస్ చేసి ఆల్రెడీ చైనా నేవీ డామినేట్ చేస్తున్న సీ రీజన్లోకి వెళ్తుంది. సో అమెరికా పెద్ద చేసేదేమీ లేదు అక్కడ. ఇంకా రెండో సమస్య ఏంటంటే చైనా మలాకా డైలమా. పేరులోనే అర్థమై ఉంటుంది, మలాకా స్ట్రైట్లో చైనా ఆధిపత్యం ఉన్నా కూడా ఆ ప్రాంతం అంటే చైనాకి ఎక్కడో తెలియని భయం. అందుకోసమే చైనా 2015 నుంచి కూడా థాయిలాండ్లో థాయ్ కెనాల్ నిర్మించాలని ప్రపోజల్ పెట్టుకుంది. ఈ ప్రపోజల్ గురించి మాట్లాడుకుంటే చైనా థాయిలాండ్లోని ఈ సదరన్ పార్ట్లో ఈ రీజియన్లో కట్ చేసి అక్కడ ఒక మ్యాన్ మేడ్ కెనాల్ సృష్టించాలని కోరుకుంటుంది. దీనివల్ల చైనాకి వచ్చే లాభం ఏంటంటే చైనా ఫుల్గా మలాకా స్ట్రైట్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. అలాగే 1200 కిలోమీటర్ల షిప్పింగ్ డిస్టెన్స్ కూడా తగ్గిపోతుంది. సో that సమయం, ఇంధనం రెండు కూడా ఆదా అవుతాయి. మొదట్లో ఈ ప్రపోజల్ని థాయ్ గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది. కానీ 2020లో థాయ్ పార్లమెంట్లో ఈ బిల్ గురించి స్టడీ చేయడం మొదలుపెట్టారు. అంటే మొత్తానికి థాయ్ వాళ్ళు ఈ ప్రపోజల్ గురించి డిస్కషన్ మొదలుపెట్టారు. సో ఇదంతా గమనించిన అమెరికాకి ఒక్కటి మాత్రం అర్థమైంది, ఈ రోజు కాకపోతే రేపు చైనా తన ఇన్ఫ్లుయెన్స్తో లేకుంటే డెప్ట్ ట్రాప్ ఉచ్చుతో ఎలాగోలా థాయిలాండ్ని ఇరకాటంలో పెట్టి అక్కడ కెనాల్ నిర్మాణ పనిని పూర్తి చేసేలాగానే ఉంది. అలా కనుక జరిగితే అమెరికా ఆధిపత్యాన్ని పూర్తిగా కోల్పోతుంది. అందుకోసమే అమెరికా ఇప్పుడు ఆ ప్రాంతంలో పట్టు సాధించాలని చాలా డెస్పరేట్గా ఉంది. ఇంకా అక్కడ అడుగు పెడితే అమెరికాకి వచ్చే చివరి మూడో బెనిఫిట్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ పట్టు సాధించడం వల్ల కేవలం వీళ్ళు సముద్రంలో ఆధిపత్యం చేయవచ్చనే కాదు, అమెరికా తన ఎజిమోనీని కూడా తిరిగి సంపాదించుకోవడానికి, దట్టు ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరితోనూ స్నేహం చేయకుండా. Hegemony is nothing but a pure ఆధిపత్యం. సో ఈ బెనిఫిట్ గురించి మాట్లాడుకుంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నుండి చూసుకున్న అమెరికా ఎప్పుడూ కూడా పాకిస్తాన్ వైపే నిల్చుంది. నమ్మట్లేదా? దీనికి రిలేటెడ్ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. కార్గిల్ యుద్ధం జరిగేటప్పుడు ఇండియా అమెరికాని పాకిస్తాన్ ఉగ్రవాదుల GPS coordinates ఇవ్వమని అడిగింది. కానీ అమెరికా ఉగ్రవాదుల GPS కోఆర్డినేట్స్ని మనకివ్వలేదు. ఒకవేళ వాళ్ళు ఇచ్చుంటే మనకు యుద్ధంలో ఎన్నో విధాలుగా ఉపయోగపడేది. కనుక్కునే వాళ్ళం ఈ ఉగ్రవాద గుంటనక్కలు ఎక్కడెక్కడ దాక్కుని ఉన్నాయో అని. అందువల్ల మనకు ప్రాణ నష్టం కానీ దెబ్బతినే సైనికులు కానీ ఈ సంఖ్య తగ్గేది. అమెరికా ఆనాడు GPS coordinates ఇవ్వకపోవడానికి కారణం ఏషియాలో తన ఉనికి ఉంచుకోవడానికి తనకంటూ ఒక కంట్రీ ఉండాలి కదా. ఆ విధంగా ఆ టైంలో పాకిస్తాన్ ఉంది వాళ్ళకి. అయితే ఎప్పుడైతే పాకిస్తాన్ ఒక ఫైల్డ్ కంట్రీ అని తేలిందో తన రైవల్ దేశమైన చైనాకి కౌంటర్ ఇవ్వడానికి ఇండియా లాంటి ఒక డెవలపింగ్ సూపర్ పవర్ అవసరమైంది.
సో అప్పటి నుంచి ఈ పరిస్థితులన్నీ చవిచూసిన అమెరికా ఇండియాతో మంచి సంబంధాలు పెట్టుకుంటూ వచ్చింది. అయితే మనం మాత్రం తక్కువ ఏంటి? ఈ విషయాన్ని ఇండియా బాగానే అర్థం చేసుకుంది. అందుకే మన minister of external affairs S Jaishankar గారు ఈ పరిస్థితిని చాలా బాగా సద్వినియోగం చేసుకున్నారు. ఎలా అంటే, for example Ukraine Russia war జరిగేటప్పుడు అమెరికా యుక్రెయిన్ నుండి ఆయిల్ని అంటే చమురుని కొనొద్దని చెప్పింది. కానీ మనం వినలేదు, వాళ్ళ దగ్గర నుండే మనం ఫ్యూయల్ కొనుక్కున్నాం. ఇంతేకాదు, అమెరికా రష్యా దగ్గర నుండి S-400ని కొనకండి అని చెప్పింది, మనం అది కూడా కొన్నాం. సో that means America చేయొద్దని చెప్పిన పనిని కూడా మనం చేసాం. బట్ అమెరికా మాత్రం నోరెత్తలేదు. ఎందుకంటే అమెరికాకి ఇప్పుడు మనం అవసరం. అందుకే మనం మాట వినకపోయినా కూడా నోరెత్తట్లేదు. అలాగే ఎలాంటి శాంక్షన్స్ కూడా విధించట్లేదు. సో ఇవన్నీ గమనించిన అమెరికాకి ఒక్కటే అర్థమైంది, ఏ దేశం మీద కూడా డిపెండ్ అవ్వకూడదు, అట్ the same time ప్రపంచం మీద ఆధిపత్యం చెలాయించాలి. బట్ ఈ లక్ష్యాలన్నీ సాధించాలంటే వాళ్ళకి ఏ దారి కనపడలేదు. అయితే చివరిగా ఒక్క దారి కనపడింది. మేబీ ఈ దారి కూడా మన ఇండియన్స్ని చూసి ఇన్స్పైర్ అయ్యారనుకుంటా. ఎందుకు ఇలా అంటున్నానంటే వీళ్ళకి కనపడిన దారి ఏదో తెలుసా? మతం, రిలీజియన్. మనం చూసుకుంటే ఈ ఇండియా, బంగ్లాదేశ్, మయన్మార్ ఈ మూడు దేశాలలో గత కొన్ని సంవత్సరాలుగా పూర్తిగా అశాంతే ఉంది. లైక్ మయన్మార్లో చూసుకుంటే కూహువా, మణిపూర్ని చూసుకుంటే మొత్తం తగలడిపోతుంది. బంగ్లాదేశ్లో కూకీ చిన్ ట్రైబల్స్కి అక్కడి ఆర్మీకి రెగ్యులర్గా క్లాషెస్ వస్తున్నాయి. అయితే ఇక్కడ బాగా గమనిస్తే ఈ మూడు ఘర్షణల్లో ఒక్కరు కామన్గా ఉన్నారు, వాళ్ళే కూకీస్. వీళ్ళు స్వతహాగా క్రైస్తవ మతానికి చెందిన వాళ్ళు. సో ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే ప్రైమ్ మినిస్టర్ హసీనా గారు అమెరికా మీద వేసిన ఆరోపణలు నిజమే అనిపిస్తున్నాయి. ఒకవేళ అది నిజమే అయితే అమెరికా తొందరలోనే అక్కడ ఒక క్రైస్తవ దేశాన్ని నిర్మించబోతుంది. ఎందుకంటే మతపిచ్చి అనేది ఒక ఎక్స్ట్రీమ్ పవర్. కొన్ని లక్షల మందిని ఒక చోట చేర్చగల పవర్ మతపిచ్చికి మాత్రమే ఉంది. కాబట్టి ఇది జరిగితే మన ఇండియా మీద కూడా చాలా ప్రతికూల ప్రభావం పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కిందే ఈ వీడియో గురించి మీరు ఏమనుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. Thank you and Jai Hind.